Welcome to R R properties అండి. అందరికీ నమస్కారం. ఇప్పుడు మనం gachibowli దగ్గర ఉన్నాము. ఇక్కడ ఒక లగ్జరీ ప్రాజెక్ట్ అనేది మనకి ఆల్రెడీ ఇది రెడీ టు మూవ్ అండి. దీంట్లో మనం ఫోర్ బిహెచ్కేలు త్రీ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ నుంచి ఫోర్ థౌజండ్ వన్ హండ్రెడ్ దాకా మనకి ఫోర్ బిహెచ్కేలు అనేది న్యూ ఫ్లాట్స్ సేల్కి ఉన్నాయి. ఇప్పుడు ఈ వీడియో షూట్ చేయడానికి వచ్చాం. ఈ ప్రీమియం ఫ్లాట్స్ ఫ్లోర్కి రెండే ఉంటాయి. మీకు ఈస్ట్ ఒకటి, అక్కడ వెస్ట్ ఒకటి ఉంటుంది. మనకు రెండు లిఫ్ట్లు ఉంటాయి. ఇక్కడ వచ్చేసి మనకి సర్వీస్ లిఫ్ట్ కూడా చూడొచ్చు. ఇది సర్వీస్ లిఫ్ట్. మీకు అక్కడ వచ్చేసి స్టేర్ కేస్ అనేది అక్కడ స్టేర్ కేస్ ఉంటాయి చూడొచ్చు. ఇది వెస్ట్ ఫేసింగ్ ఫ్లాట్. మనకి ఇప్పుడు దీంట్లో ఈస్ట్ ఉన్నాయి, వెస్ట్ ఉన్నాయి. వెస్ట్ ఫేసింగ్ ఫ్లాట్ అనేది మనం వీడియో షూట్ చేస్తున్నాం. వీడియోలో కంటిన్యూ అవుతుందండి. చూడొచ్చు, మీకు లాక్ కూడా, ఫింగర్ ప్రింట్స్ ప్లస్ ఇక్కడ ఇక్కడ కీ ఉంటుంది. ఇక్కడ మీకు యాప్ సిస్టమ్ కూడా ఉంటుంది అనమాట. కీ కూడా చూడొచ్చు. మీకు మెయిన్ డోర్ ఇది చూడొచ్చు. ఇప్పుడు మనం ఫ్లాట్లోకి ఎంటర్ అవుతున్నాం చూడండి. ఇది వచ్చేసి మనకి సిట్అవుట్ ఏరియా. ఫ్లాట్ అయితే చాలా లగ్జరీగా ఉంటుంది. దీని ప్లాన్ కూడా ఫోర్ బెడ్రూమ్స్కి ఫోర్ బాల్క బాల్కనీస్ అయితే ప్రొవైడ్ చేయడం జరిగింది. చూడండి, చూడొచ్చు. మీకు ఇటు సైడ్ టీవీ యూనిట్ అనేది ఉంటుంది. ఇటు సైడ్ ఇది టీవీ యూనిట్ అండి. ఇక్కడ ఇక్కడ టీవీ యూనిట్ వస్తుంది మీకు. ఇది సిట్అవుట్ ఏరియా. ఓకే, ఇలా వస్తే మనకి ఇక్కడ మనకి చూడొచ్చు, ఇక్కడ హాల్ ఉంటుంది. ఇది మనకి హాలు చూడొచ్చు. ఫాల్ సీలింగ్ కానీ ఇవన్నీ న్యూ ఫ్లాట్స్ అండి. మనకి అక్కడ వచ్చేసి డైనింగ్ అనేది ఇచ్చారు చూడండి. ఇది మీకు పౌడర్ రూము ఇక్కడ ఇచ్చారు. నాలుగు బెడ్రూమ్కి నాలుగు attach bathroom plus powder room ఉంటుంది చూడొచ్చు. ఇది మన ఫస్ట్ బెడ్రూమ్కి వెళ్తున్నాం ఇప్పుడు. మాస్టర్ బెడ్రూమ్, ఇది మాస్టర్ బెడ్రూమ్ చూడండి. ఇది మాస్టర్ బెడ్రూమ్. ఓకే, ఇది వచ్చేసి మీకు డ్రెస్సింగు. ఇది డ్రెస్సింగ్ అండి. ఈ బెడ్రూమ్ సంబంధించిన అటాచ్ బాత్రూమ్. మనకి ఈ డోర్స్ కూడా చూడొచ్చు, ఆల్మోస్ట్ సెవెన్ ఫీట్ ఎబో ఉంటాయి చూడండి. ఇది దీనికి సంబంధించిన బాత్రూమ్, మాస్టర్ బెడ్రూమ్ సంబంధించిన అటాచ్ బాత్రూమ్.
ఓకే, చూడొచ్చు. ఇది వచ్చేసి మనకి బాల్కనీ చూడండి. ఇది బాల్కనీ. మీకు బాల్కనీ కూడా చూడండి ఎంత పెద్దగా వచ్చిందో. ఓకే, ఇక్కడ చూడొచ్చు. బెడ్రూమ్లో నుంచి మనకి ఇలా వస్తే ఇదే బాల్కనీ మనకు యూ షేప్లో ఉంటుంది, మీకు చూపిస్తా. ఇది వచ్చేసి మనకి కిచెను. ఇది servant room, four B H K plus servant room అండి. సర్వెంట్ వాళ్ళకి సపరేట్గా వాళ్ళకి అటాచ్ బాత్రూమ్ ఉంటుంది. ఇక్కడ దాకా వస్తుంది మనకి బాల్కనీ. మీకు ఎమ్యూనిటీస్ కూడా చూడొచ్చు. ఓకే, ఇది ఫుల్ డీటెయిల్స్ మీకు వీడియోలోనే ఇస్తాను. ఇది మనకు వాష్ ఏరియా, ఎందుకంటే మనకి ఇటు సైడ్ కిచెన్ ఉంటుంది. ఇది వాష్ ఏరియా, ఇది servant room, servant room plus వాళ్ళకి అటాచ్ బాత్రూమ్ అది. ఇప్పుడు మనం బెడ్రూమ్లో నుంచి బాల్కనీ నుంచి వచ్చాం. ఇప్పుడు కిచెన్లో నుంచి బయటికి వెళ్తున్నాం, చూడొచ్చు. ఇది కిచెను. కిచెన్ నుంచి మనం ఇలా వస్తే మళ్ళీ చూడొచ్చు, ఇక్కడ డైనింగ్ కాడికి వచ్చాం. ఓకే, చూడొచ్చు, ఇది డైనింగ్ అండి. మీకు ఇక్కడ ఒక బాల్కనీ కూడా ఉంది, చూడవచ్చు. ఇటు సైడ్ ఒక బాల్కనీ ఇది. మీకు ఇటు ప్యారలల్గా మళ్ళీ ఆ బెడ్రూమ్ కూడా బాల్కనీ ఉంటుంది. ఇలా నాలుగు బెడ్రూమ్లకు నాలుగు బాల్కనీలు చుట్టూ ఉంటాయి బాల్కనీస్. బాల్కనీ బాల్కనీస్ అయితే చాలా హైలైట్ ఈ ఫ్లాట్కి. ఈ ప్రాజెక్టు కూడా ఫ్లోర్ వైజ్గా డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటుంది. బాల్కనీస్ అనేది చేంజ్ అవుతుంటాయి చూడండి. ఇది ఒక బెడ్రూమ్. ఇది మోడల్ హౌస్ అండి మనం చూపిస్తున్నది మోడల్ హౌస్. ఇది సేల్కి కూడా ఉంది ఇది. అలాగే మిగతా అన్ని ప్లెయిన్ ఉంటాయి ఫ్లాట్లు, అంటే ఇంటీరియర్ ఏముండవు, బెయిర్షెబా ఉంటుంది చూడొచ్చు. ఇది ఈ బెడ్రూమ్ సంబంధించిన అటాచ్ బాత్రూమ్ మీరు ఇక్కడ చూడొచ్చు. ఇది మనకి ఈ బెడ్రూమ్ సంబంధించిన బాల్కనీ ఇంతవరకే ఉంటుంది బాల్కనీ చూడొచ్చు. ప్యారలల్గా ఉంటుంది, చిన్నగా సైడు. ఇటైతే ఇలా ఉంటుంది సైజు. ఓకే, ఇది second master bedroom plus second bedroom చూసాం కదా. మీకు ఇది పౌడర్ రూమ్ చూపిస్తాను. ఇది కామన్ బాత్రూమ్. ఇక్కడ మీకు కబోర్డ్స్ ఇచ్చారు. ఓకే, ఓకే, ఇటు సైడ్ చూడొచ్చు, ఇది మనకి బాల్కనీ. ఈ బాల్కనీ చూడండి, ఇది చాలా పెద్దగా ఉంటుంది. ఇటు సైడ్ మనకి ఈ బెడ్రూమ్లోకి అటాచ్ అవుతుంది, ఈ బెడ్రూమ్లో కూడా అటాచ్ అవుతుంది. అలాగే యూ షేప్లో చూడండి, అలా యూ షేప్ ఉంటుంది బెడ్రూమ్ చుట్టూ ఇక్కడ దాకా వస్తుంది. ఓకే, మనకి ఫ్లోర్ను బట్టి ఒక టూ హండ్రెడ్ స్క్వేర్ ఫీట్ అనేది ఇలా చుట్టూ బాల్కనీ వస్తే two hundred square square feet పెరుగుతుంటుంది చూడండి. ఓకే, ఇది మనం థర్డ్ బెడ్రూమ్. ఇది థర్డ్ బెడ్రూమ్ మనం చూస్తున్న దాంట్లో చూడవచ్చు. ఇందాక మీకు చెప్పాను కదా, ఇది మనకు ఆ బాల్కనీ బెడ్రూమ్ నుంచి ఆ బాల్కనీకి అటాచ్ అవుతుంది. ఓకే, ఇది ఈ బెడ్రూమ్ సంబంధించిన బాత్రూమ్. ప్రాజెక్ట్ అయితే చాలా luxury project, ready to move. Okay, మీకు ఈస్ట్ కావాలన్నా వెస్ట్ కావాలన్నా అవైలబుల్ లిమిటెడ్ ఫ్లాట్సే ఉన్నాయి. ఓన్లీ ఒక ఫైవ్ ఫ్లాట్సే అవైలబుల్ ఉన్నాయి. ఓకే, మీకు సైజెస్ అనేది కూడా చెప్తాను నేను. చూడండి, ఇది చూడవచ్చు. మళ్ళీ మనం హాల్లోకి వచ్చాం. ఇది హాలు చూడవచ్చు. ఇది ఫోర్త్ బెడ్రూమ్ చూడండి, ఇది ఫోర్త్ బెడ్రూమ్. ఓకే, మీకు అటు సైడ్ విండో, ఇక్కడ నుంచి కూడా మనకి ఇటు బాల్కనీ అనేది చూడవచ్చు. ఇది బాల్కనీ, మీకు ఇందాక బయట చూపించాను కదా ఈ షేపులో, ఆ బాల్కనీ అనమాట ఇది చూడొచ్చు. ఇది ఈ బెడ్రూమ్ సంబంధించిన అటాచ్ బాత్రూమ్. బాత్రూమ్ కూడా స్పేసియస్గా బాగానే ఉన్నాయి. ఓకే, ఇది అండి three thousand eight hundred fifty five square feet నుంచి ఫోర్ థౌజండ్ వన్ హండ్రెడ్ దాకా అనేది మనకి ఈ ఫ్లాట్స్ అనేది అవైలబుల్ ఉన్నాయి. దీంట్లో మీకు సెవెన్ థౌజండ్ అంటే ఫ్లోర్కి ఒక ఫ్లాట్ ఉంటుంది. Seven thousand seven thousand five hundred square feet కావాలన్నా అవి కూడా మన దగ్గర సేల్కి అవైలబుల్ ఉన్నాయి. ఓకే, దీని ప్రైస్ డీటెయిల్స్ అనేది మీకు కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఓకే, కింద డిస్క్రిప్షన్ చెక్ చేయండి. మీకు ఇంట్రెస్ట్ ఉంటే కింద ఇచ్చే నెంబర్కి కాల్ చేయండి. ఓకే, ఇది అండి డీటెయిల్స్. వీడియోలో కంటిన్యూ అయ్యేందుకు thank you friends.